జై ఇంటికి వచ్చేసరికి జాను ఇంట్లో లేకపోవడంతో జై చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అసలు ఈ జాను ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పిఏ వైకుంఠం జైకి ఫోన్ చేస్తూ ఉంటాడు. సార్ ఈరోజేంటో మర్చిపోయారా అని అంటూ ఉంటే ఏంటో చెప్పురా అని జై టెన్షన్గా అడుగుతూ ఉంటాడు. దాంతో వైకుంఠం ఈరోజు నా బర్త్డే సార్, నా బర్త్డే రోజున నాకు స్పెషల్గా సర్ప్రైజ్ ఇస్తానని చెప్పారు కదా, మరి ఆ సర్ప్రైజ్ ఇస్తారా సార్ అని అంటూ ఉంటే ఇప్పుడే ఇంటికి వచ్చేరా, తప్పకుండా ఇస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. పిఏ వైకుంఠం ఎంతో సంతోషంగా ఈరోజు సార్ మూడ్ బాగున్నట్టుంది, అందుకే సర్ప్రైజ్ ఇస్తానని అంటున్నారు, డబ్బులు చేతిలో పెడతారేమో అని చెప్పి చాలా సంతోషంగా జై దగ్గరికి వస్తాడు. అసలే జాను కనిపించడం లేదని కోపంగా ఉన్న జై ఆ కోపాన్ని అంతా కూడా వైకుంఠం మీద వెళ్ళదీయాలని అనుకుంటాడు. ఇక వైకుంఠం అక్కడికి వచ్చిన తర్వాత ముందు నీ కళ్ళకు గంతలు కట్టుకో, సర్ప్రైజ్ ఇస్తానంటూ జై వైకుంఠం కళ్ళకు గంతలు కట్టి అక్కడ పగిలిపోయిన గాజు ముక్కలను వైకుంఠం ముందు పెడతాడు. తర్వాత ఒక ఎలుకను వైకుంఠం మీదకు వదిలేస్తాడు. ఇక దాంతో వైకుంఠంకి మొదట ఎవరో చెక్కిలి గింతలు పెడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సార్ ఏంటి సార్ నాకు సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి ఇలా చెక్కిలి గింతలు పెడుతున్నారేంటి అని వైకుంఠం నవ్వుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఎలక కిచకిచమంటూ శబ్దం చేయడంతో సార్ ఇదేంటి సార్ ఏదో ఎలుక శబ్దంలాగా వినిపిస్తుంది అని చెప్పి అలా డ్యాన్సులు వేస్తూ ఉంటే అనుకోకుండా ఎదురుగా ఉన్న గాజు ముక్కల మీద కాలు వేయడంతో వైకుంఠం కాళ్ళకు ఆ గాజు ముక్కలు గుచ్చుకుపోతాయి. ఇక దాంతో కట్లు విప్పేసి సార్ ఏంటి సార్ ఇదంతా ఏం జరుగుతుంది అని చెప్పి తన కాళ్ళకు గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటే బాబోయ్ సార్ గాజు ముక్కలు ఏంటి సార్ ఇదంతా, బర్త్డే సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి ఇలా చేశారేంటి సార్ అని చెప్పి బర్త్డే రోజు నా రక్తాన్ని కళ్ళ చూస్తారా, ఇది మీకు న్యాయమేనా అని వైకుంఠం అడుగుతూ ఉంటే నా పెళ్ళం కనిపించడం లేదని నా టెన్షన్లో నేనుంటే ఫోన్ చేసి నీ బర్త్డే ఏదో స్పెషల్ డే అయినట్టుగా సర్ప్రైజ్ ఇవ్వమని అడుగుతావా, అందుకే నాకు ఒళ్ళు మండి నీకు ఈ పనిష్మెంట్ ఇచ్చాను, పోయి ఇక్కడి నుండి అంటూ వైకుంఠం మీద అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో వైకుంఠం బర్త్డే రోజున హ్యాపీగా పిల్లంతో సెలబ్రేట్ చేసుకోకుండా అనవసరంగా ఈ సైకోగాడి దగ్గరికి వచ్చాను, వచ్చినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి అనుకుని అలా కుంటుకుంటూ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతాడు. మరోవైపు జై కోపంతో రగిలిపోతూ అసలు ఈ జాను ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదేంటి అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు జాను తులసి ఇద్దరు కూడా ఎలాగైనా సరే విషం కలిపింది ఎవరో సాక్ష్యం సంపాదించి లక్ష్మిని శ్రీనివాస్ని విడిపించాలని అనుకుంటారు. కనిష్క బస్వరాజు వాళ్ళతో ఆ తులసికి తోడు ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కూడా తయారైంది అని అంటూ ఉంటే పోనీలేమ్మా ఈ తులసియే ఏమీ చేయలేకపోయింది, ఇక తన చెల్లెలు ఏం చేస్తుంది, జడ్జి గారు ఇచ్చింది కేవలం 24 గంటలు మాత్రమే. ఆ 24 గంటల్లో వాళ్ళు ఎలాగో తప్పు చేయలేదని నిరూపించుకోలేరు. ఆ లక్ష్మికి శ్రీనివాస్కి యావజ్జీవ కారాగార శిక్ష పడడం ఖాయమని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక కనిష్క వాళ్ళిద్దరికీ శిక్ష పడితే అప్పుడు తులసిని మావయ్య వాళ్ళు ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారు. సిద్ధు నేను హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి 24 గంటల్లో సిద్ధు నా సొంతం కాబోతున్నాడు అని చెప్పి కలలు కంటూ ఉంటుంది. మరో పక్క జాను తులసి ఇద్దరు కూడా కిచెన్లో కూర్చొని ఉంటారు. అక్క, అసలు ఆ రోజు ఎగ్జాక్ట్గా ఏం జరిగిందో చెప్పక్క. వదిన పులిహోర తెచ్చిన తర్వాత నువ్వు ఆ పులిహోరను డైరెక్ట్గా అక్కడే బయటనే అన్నయ్య వాళ్ళకి కీర్తి వదినకు వడ్డించావా లేకపోతే కిచెన్లోనే పెట్టావా అని అడుగుతూ ఉంటే అప్పుడు తులసి ముందు వదిన ఆ పులిహోరను నా చేతికి ఇవ్వగానే దాన్ని తీసుకొచ్చి నేను కిచెన్లో పెట్టాను జాను. ముందు నేను చేసిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళందరికీ వడ్డించాను, లాస్ట్లో వదిన ఒక్కదానికే పులిహోర వడ్డించాను అని అంటూ ఉంటే, అయితే ఖచ్చితంగా నువ్వు మొదట నువ్వు చేసిన ఐటమ్స్ అన్నీ వడ్డించేటప్పుడు పులిహోరలో ఎవరో విషం కలిపి ఉంటారక్క, ఖచ్చితంగా ఈ ఇంట్లో వాళ్ళే విషం కలిపి ఉంటారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. కానీ ఆ విషం కలిపింది ఎవరో ఎలా తెలుస్తుంది జాను? ఆ విషయం తెలియకే నిన్నటి నుండి తల పట్టుకుంటున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కిచెన్ కూడా ఇలా పక్కకి ఉంది కాబట్టి హాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ విషం కలిపింది ఎవరో కనిపించదు. ఇక్కడ నిలబడే విషం కలిపి ఉండాలి. ఒకవేళ ఆ విషం కలిపితే దానికి సంబంధించిన ట్రేసెస్ ఏమైనా ఉంటాయేమో చూద్దామని చెప్పి జాను డస్ట్బిన్లో కబ్బోర్డ్స్లో విషం బాటిల్ ఏమైనా కనిపిస్తుందేమోనని చెక్ చేస్తూ ఉంటుంది. ఎక్కడ ఏమీ కనిపించకపోవడంతో బయట నుండి బ్యాడ్ స్మెల్ రావడంతో ఏంటక్క ఆ బ్యాడ్ స్మెల్ అని చెప్పి జాను అనగానే తులసి జాను ఇద్దరు కూడా లాన్లోకి వెళ్ళి చూస్తారు. అక్కడ ఒక ఎలుక రక్తం కక్కుకొని చచ్చిపోతుంది. ఏంటక్క ఎలుకల మందు ఏమైనా పెట్టారా అని అంటూ ఉంటే, లేదు జాను అటువంటిదేమీ పెట్టలేదు అని తులసి అంటుంది. మరి ఈ ఎలుక ఏదో తినేసి చచ్చిపోయినట్టుగా ఇలా రక్తం కక్కుకొని చచ్చిపోయిందేంటి అని జాను చుట్టుపక్కల అంతా చూసేసరికి అక్కడ ఒక విషం బాటిల్ కనిపిస్తుంది. అక్క చూసావా, ఇది విషం బాటిల్ లాగా ఉంది, అంటే ఈ విషాన్ని వదిన తిన్న పులిహోరలో కలిపి ఉండాలి అని చెప్పి జాను అనడంతో అప్పుడు తులసి ఆ బాటిల్ని చేత్తో పట్టుకొని, అవును జాను నువ్వు అన్నది నిజమే, ఖచ్చితంగా ఈ విషయమే వదిన తిన్న పులిహోరలో కలిపి ఉండాలి, కానీ ఈ విషాన్ని ఎవరు కలుపుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఈ చుట్టుపక్కల మెడికల్ షాప్స్ ఉంటాయి కదక్క, అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఈ విషం బాటిల్ ఎవరు కొన్నారో తెలిసిపోతుంది. ఎవరు కొంటే వాళ్ళే పులిహోరలో కలిపినట్టు కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అవును జాను, ఇప్పుడే వెళ్ళి మెడికల్ షాప్స్లో ఎంక్వైరీ చేద్దామని చెప్పి తులసి అనడంతో ఇకప్పుడు జై జానుకి కంటిన్యూస్గా ఫోన్ చేస్తూ ఉంటాడు. జాను ఫోన్ చెక్ చేసుకునేసరికి చాలా మిస్డ్ కాల్స్ ఉంటాయి. అయ్యో జై సార్ చాలాసేపటి నుండి నాకు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల నేను కూడా ఆ విషయం గమనించలేదు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు తులసి, జాను నువ్వు ఇంటికి వెళ్ళు జాను, ఈ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను, సారీ అక్క, ఈ టైంలో నేను నీకు తోడుగా ఉండలేకపోతున్నాను, నువ్వు మెడికల్ షాప్స్ అన్నిటినీ కూడా తిరిగి ట్రై చెయ్యి, ఒకవేళ ఏదైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చేయక్క, నేను మళ్ళీ వస్తాను, వీలైతే జేసాన్ని కూడా తీసుకుని వస్తాను అని చెప్పి, అక్క నువ్వు బావగారి హెల్ప్ ఎందుకు తీసుకోకూడదు అక్క, బావగారి హెల్ప్ తీసుకోవచ్చు కదా అని చెప్పి జాను సలహా ఇస్తూ ఉంటే, వద్దులే జాను, ఆ కుటుంబంలో మనిషే కాబట్టి వాళ్ళంతా ఒకటే కదా, ఆయన నాకెందుకు హెల్ప్ చేస్తారు, నేను ఒక్కదాన్నే వెళ్తాను అని చెప్పి జానుని పంపించేసి తులసి మెడికల్ షాప్స్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. తులసి ఒంటరిగా బయటకు వెళ్ళడం చూసిన సిద్ధు కూడా బండి మీద తనని ఫాలో అవుతూ, తులసి ఏం చేస్తున్నావు, నాకు ఒక్క మాట చెప్తే నేను నిన్ను తీసుకుని వస్తాను కదా అని అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, మీరు కూడా ఆ ఇంట్లో మనిషే కదా, మా అమ్మ నాన్నలకి శిక్ష పడాలని మీరు కూడా కోరుకుంటారు కదా, అందుకే మిమ్మల్ని హెల్ప్ అడగలేదు అని తులసి అంటుంది. అదేంటి తులసి అలా అంటావు, అత్తయ్య మామయ్య తప్పు చేశారని నేను నమ్ముతున్నాను అనుకుంటున్నావా? లేదు తులసి, నేను కూడా వాళ్ళు నిర్దోషులనే బలంగా నమ్ముతున్నాను. ఆ విషయం కోర్టులో ఖచ్చితంగా రుజువు అవ్వాలి అంటే తప్పు చేసింది ఎవరో బయటపడాలి. నువ్వు ఏం చేస్తున్నావో నాతో చెప్పు, నీకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అనడంతో తులసి ఆ విషం బాటిల్ని సిద్ధుకి చూపిస్తుంది. సిద్ధు కూడా ఆ విషం బాటిల్ ఎవరు కొన్నారో ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇక ఆ షాప్స్ అన్నిటిలో ఒక్క షాప్ మాత్రం క్లోజ్ చేసి ఉంటుంది. ఇదేంటి షాప్ క్లోజ్ చేసి ఉంది అని చెప్పి ఆ పక్క షాప్ అతన్ని అడగడంతో అతనికి ఒంట్లో బాగోలేదని ఈరోజు త్వరగా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయాడు, మళ్ళీ రేపు ఉదయం 10ంటికే ఓపెన్ చేస్తాడు అని అంటూ ఉంటే, అన్న అతని ఇల్లు ఎక్కడో తెలుసా అని చెప్పి ఆ పక్క షాప్ అతన్ని తులసి అడుగుతూ ఉంటే, లేదండి నాకు తెలీదు, రేపు ఉదయం 9 గంటలకు ఖచ్చితంగా షాప్ ఓపెన్ చేస్తాడు, అప్పుడు వచ్చేయండి అని అంటూ ఉంటే, 9:30కు మనం కోర్టుకు వెళ్ళాలి కదా, అంటే కేవలం అరగంట మాత్రమే టైం ఉంటుంది, ఎలాగైనా ఆ అరగంటలో సాక్ష్యం సంపాదించాలని చెప్పి తులసి సిద్ధుకు చెప్తూ ఉంటే, పద తులసి, రేపు ఉదయాన్నే వద్దామని సిద్ధు తులసిని ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఇక తులసి రాత్రంతా కూడా అమ్మ నాన్నలు ఎలాగైనా నిర్దోషులుగా విడుదలవ్వాలి, అసలు దోషులకు శిక్ష పడాలని ఆలోచిస్తూ ఉంటే తులసి నువ్వు హ్యాపీగా పడుకో, ఖచ్చితంగా అసలు దోషులకు శిక్ష పడుతుంది అని చెప్పి సిద్ధు చెబుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే సిద్ధు తులసిని మెడికల్ షాప్కి తీసుకుని వెళ్తాడు. ఇక అప్పుడు ఆ షాప్ అతను అప్పుడే షాప్ ఓపెన్ చేస్తూ ఉంటే, అన్న మీరు మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, 2 రోజుల క్రితం ఈ విషం బాటిల్ని ఎవరైనా మీ షాప్లో కొన్నారా అని అడుగుతూ ఉంటే ఒక అమ్మాయి కొన్నదని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అని చెప్పి అతను అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయికి ఇంకా పెళ్ళి కానట్టుంది, రింగుల జుట్టు ఉంటుంది, ముక్కు పుడక పెట్టుకుంటుంది అని చెప్పి కనిష్క పోలికలన్నీ షాప్ అతను చెప్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి తన ఫోన్లో ఈ అమ్మాయేనా మీ దగ్గర ఈ బాటిల్ కొన్నది అని చెప్పి తులసి ఫోటో చూపించి అడుగుతుంది. అవును ఆ అమ్మాయే అని చెప్పి ఆ మెడికల్ షాప్ అతను చెప్పడంతో, చూసారా అండి, కనిష్క తప్పు చేస్తే అందరూ కూడా మా కుటుంబాన్ని ఎంతలా అవమానించారో అని చెప్పి తులసి బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తప్పు చేసిన కనిష్కను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను తులసి, తనకు శిక్ష పడేలాగా చేస్తానంటూ లక్ష్మికి శ్రీనివాస్కి జడ్జి గారు శిక్ష విధించబోతూ ఉంటే ఆఖరి నిమిషంలో సిద్ధు ఒక్క నిమిషం జడ్జి గారు, అమాయకులకు మీరు శిక్ష వేస్తున్నారు, అసలైన దోషులను తప్పిస్తున్నారు అని అంటూ ఉంటే, అసలైన దోషుల ఎవరో సాక్ష్యం చూపించండి, వాళ్ళకు శిక్ష పడేలాగా నేను చేస్తానని జడ్జి గారు అంటూ ఉంటారు. తప్పు చేసింది ఈ కనిష్క అంటూ మెడికల్ షాప్ అతన్ని తీసుకువచ్చి కోర్టులో సిద్ధు తులసి ఇద్దరు కూడా సాక్ష్యం చెప్పించడంతో జడ్జి గారు కనిష్కకి శిక్ష వేస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.